పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో చక్కటి ఉదయాన్ని ఇచ్చి, అయ్యా తండ్రి, ఇదిగో నిన్నటి గలిబిలి, నిన్నటి ఉచ్చులన్నీ తొలగించి క్షేమకరమైన సురక్షితమైన ఉదయాన్ని ఇవ్వబోతున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, మహాఘనుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి, మీకు స్తోత్రాలు. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నన్ను ఎన్నడూ విడవక ఎడబాయక నిత్యము కాస్తూ కాపాడుతూ రక్షిస్తూ సంరక్షిస్తున్న తండ్రి, మీకు వందనాలు. వేటగాని ఊరిలో నుండి అయా విడిపిస్తున్నందుకు వందనాలు. మీ నమ్మకమైన తండ్రి హస్తం చేత అయా ముట్టండి, అయా టచ్ చేయండి. ఈరోజు మొత్తము నడిపించండి, తోడువై అయా నీడవై భద్రతవై నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ విధమైన దురాత్మ శక్తుల ప్రభావం, క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు ఏ మాత్రం నా మీదను నా కుటుంబం మీదను పని చేయకుండా సహాయం చేయండి. అయ్యా, నీ ఆత్మ చేత నింపండి, నీ శక్తి చేత నింపండి. అయ్యా, ఈ ఉదయాన్ని నీ కృపతో నింపండి తండ్రి. మా హృదయం నిండా ఆ యొక్క ఆనందముతో ఉప్పొంగులాగున నీ యొక్క పరిశుద్ధాత్మ చేత అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసంలో కర్తయు దాన్ని కొనసాగించు మంచి దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి, ఇదిగో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. ఈ నూతనమైన రోజులో, ఈ నూతనమైన ఉదయములో అయా నూతనమైన మీ వాత్సల్యం చేత, కృప చేత, బలం చేత, శక్తి చేత నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఏ ఏ పనులైతే పూనుకోబోతున్నారు తండ్రి, ఎటువంటి అపజయం కలగకుండా ఆయా విజయముతో ఈరోజు మొత్తం నడుచుటకు సహాయం చేయండి. ఈరోజు మొత్తం విజయాన్ని ప్రసాదించండి, నీ ఆత్మ చేత అభిషేకించండి. అపజయం వెనుక తిరుగుబాటు జీవితం ఉండకుండా నీ ఆత్మ కార్యములు జరిగించమని, ఇన్ని రోజులు ఏదైతే కోల్పోయి ఉన్నారో, ఇన్ని రోజులు ఏదైతే పొందుకోలేకున్నారో అయ్యా, ఈరోజు మొదలు పెడుతున్న ప్రతి పని అయ్యా, ప్రతి విధమైన దురాత్మ శక్తులను లయపరిచి ఈరోజు చేస్తున్న ప్రతి దానిపై విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మహింపరుస్తూ ఘనపరుస్తున్నానయ్యా. అయ్యా, నీ ఆత్మ చేత అభిషేకించి నీ సమృద్ధి అయిన మేలుల చేత తృప్తిపరచుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ప్రశాంతమైన మనసు, నెమ్మదికరమైన హృదయాన్ని అనుగ్రహించమని, ఈరోజు ఏ విధమైన అయా దురాత్మ శక్తులకు లోపడకుండా అపవిత్రంగా అయా వివేచన లేని అయా తండ్రి ఇదిగో మనసు కలిగి ఉండకు ప్రతి విషయంలో వివేకంతో నడుచుకునే కృపనీయమని ఈరోజు మొత్తాన్ని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడైన యేసయ్య నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.